నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. జనవాణి టీవీకి సుస్వాగతం. మరి మనం జన నిర్ణయం అనే పత్రికలో ప్రచురితమైనటువంటి ఒక గొప్ప వార్త, తెలంగాణ రాష్ట్ర రైతులకు శుభవార్త. మరియు నిన్నటి రోజున కరతాళ ధ్వనులతో మరియు పాలాభిషేకాలతో జరిగినటువంటి ఒక పండగ వాతావరణం గురించి, ఆ వార్త గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. రైతులే ప్రథమ ప్రాధాన్యం అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. మరి రైతును రాజును చేయడమే మా లక్ష్యం. 9 రోజుల్లో 9,000 కోట్ల మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ. కేసీఆర్ ఎగ్గొట్టిన 7,000 కోట్లను కూడా జమ చేసి చూపాం. సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తామని ఇచ్చిన ఘనత మాదే. బనకచర్లకు తలూపిందే కేసీఆర్, దీనిపై అసెంబ్లీలో చర్చకు రావాలని. మరియు అదేవిధంగా రైతు నేస్తం సభలో సీఎం రేవంత్ రెడ్డి ఉద్వేగ పేరిత ప్రసంగం. మరి రైతు భరోసా కార్యక్రమాన్ని విజయవంతం పూర్తి చేశామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వ్యవసాయం అంటే రైతును రాజు చేయడమే అని అన్నారు. రైతులకు అండగా నిలిచి వారికి చేదోడు వాదోడుగా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. వ్యవసాయాన్ని దండగానే స్థాయి నుంచి పండగ చేసేందుకే వైఎస్ఆర్ ఆనాడు ఉచిత విద్యుత్ అందించారని చెప్పారు. రైతుల ఆశీర్వాదం వల్లనే చిన్న వయసులో సీఎం అయ్యానని, రైతుల ఆశీర్వచనంతోనే నేను ఈ స్థాయికి వచ్చానని, రైతాంగ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా. మరి రైతు భరోసా అనే కార్యక్రమం అనేది చాలా చాలా వెనుదండిగా ప్రతి ఒక్క రైతు కళ్ళల్లో కూడా నిన్న ఆనంద బాష్పాలు అనేటి విరిశాయి. మరి కారణం ఏంటంటే 70 లక్షల మంది రైతులు నిన్నటి రోజున 70 లక్షల మంది రైతులకు ఈ రైతు భరోసా కార్యక్రమం ద్వారా రైతు భరోసా అమౌంట్ అనేది వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మరి అదే విధంగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా 1,49,00,000 ఎకరాల సాగుకు గాను ఈ రైతు భరోసా అమౌంట్ అనేది వాళ్లకు పంపించడం జరిగింది. ఈ రైతు భరోసా కార్యక్రమం పైన కూడా గత సంచికల్లో చూసుకుంటే వాదోపవాదాలుగా పథకాలు ఇస్తారా ఇవ్వరా అంటే ఖజానా ఖాళీగా ఉందంటూ ఖజానాలో వచ్చిన ఆదాయం రాగానే దేశానికి రైతే వెన్నెముక, రైతే రాజు, రైతులు లేకుంటే మన 5 వేలు నోట్లకు పోవని చెప్పి రైతుకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. మరియు రైతులకు ఈ కార్యక్రమం అమలు చేసి రైతుల ఖాతాల్లో జమ చేయడం ద్వారా రైతులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు కానీ మరియు మండల స్థాయి నాయకులు కానీ మరియు మిగతా ప్రతి చోట ఉన్న రైతులు కానీ అన్ని అన్ని వర్గాలకు అతీతంగా అందరూ కూడా ఆనందోత్సవంలో ఆనంద బాష్పాలతో చాలా సంతోషం వ్యక్తం చేస్తూ నిన్నటి రోజున పండగ వాతావరణం అనేది నెలకొంది. మరి ఈ రైతాంగాన్ని, రైతులను అభివృద్ధి పరచడంలో ముఖ్యమంత్రి గారు కానీ మరియు అదేవిధంగా ప్రధానమంత్రి కానీ మంచి చొరవ చూపి వారికి జరుగుతున్న అన్యాయాలు, వారికి రైతాంగం పట్ల జరుగుతున్న అన్యాక్రాంతాల పైన కూడా దృష్టి సారించి రైతాంగాన్ని, రైతు వ్యవస్థను మరియు రైతాంగంలో పండించే పాడి పంటను కూడా సరైన గిట్టుబాటు ధరను అందించే విషయంలో కానీ రైతును అభివృద్ధి పరచడంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము సదా వినయంగా ప్రజాభిముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రైతుల సోదరులకు కూడా భరోసా, రైతు భరోసా వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thanks for watching.